నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. chandrababu నాయుడు గారు ఏపీలో టూరిజం పాలసీని అయితే అనౌన్స్ చేశారు. రానున్న రోజుల్లో ఏపీలో టూరిజం ఎలా ఉండబోతుంది డిస్కస్ చేద్దాం. దీని గురించి ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
ఏపీలో టూరిజం పాలసీ chandrababu నాయుడు గారు అయితే అనౌన్స్ చేశారు. ఏంటి సార్, నెక్స్ట్ ఎలా ఉండబోతుంది టూరిజం?
సో రాబోయే రోజుల్లో ఏ ఇజము ఉండదు, ఓన్లీ టూరిజమే ఉంటుందని చెప్పి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం chandrababu నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పారు.
ఎస్
ఆ విషయాన్ని ఇటీవల కాలంలో తెలంగాణ అసెంబ్లీలో సిపిఐకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు ప్రస్తావించారు. ఎప్పుడో చెప్పారు chandrababu నాయుడు గారు, రాబోయే రోజుల్లో ఏ ఇజము ఉండదు, ఓన్లీ టూరిజమే ఉంటుందని. కానీ ఆ రోజు మేము విమర్శించాము. కానీ ఇప్పుడు టూరిజమే ఇప్పుడు అత్యంత అద్భుతంగా డెవలప్ అవుతుంది అని ఆయన గుర్తు చేసుకున్నారు. అంటే chandrababu Naidu గారు ఒక విజనరీ అంటానికి ఆయన చేసినటువంటి కామెంట్సే ఒక ప్రత్యక్ష ఉదాహరణ.
yes
రీసెంట్గానే ఆయన చేశారు తెలంగాణ అసెంబ్లీలో.
yes
అంటే కమ్యూనిస్టులు ఎప్పుడు కూడా chandrababu నాయుడు గారిని విమర్శించేవాళ్ళు గతంలో, ప్రపంచ పాలిగాడని, జీతగాడని, కంప్యూటర్ కూడిపెట్టిద్దా, ఇత రోడ్ల మీద ఫ్లైఓవర్లు కడుతున్నారు, ఇతనికి తలకాయ ఉందా, సో ఇలాంటివన్నీ కూడా కామెంట్ చేసిన వాళ్ళు కమ్యూనిస్టులు chandrababu నాయుడు గారి గురించి, ఆయన పాలసీల గురించి ఒకప్పుడు, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం, ట్వంటీ ఇయర్స్ క్రితం.
అవును. ఎస్
కానీ ఇప్పుడు అదే కమ్యూనిస్టులు కూనంనేని సాంబశివరావు గారు అంటే కొంచెం నిబద్ధత కలిగినటువంటి కమ్యూనిస్ట్ లీడర్ ఆయన.
ఓకే.
ఆయన ఎమ్మెల్యే, ఒకే ఒక ఎమ్మెల్యే తెలంగాణ అసెంబ్లీలో. ఆయన చెప్పారు, chandrababu నాయుడు గారు ఎప్పుడో చెప్పారు టూరిజం అనేది సో ఏ ఇజము ఉండదు, ఓన్లీ టూరిజమే ఉంటుంది రాబోయే రోజుల్లో అని అని చెప్పి గుర్తు చేశారు. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పోటీ పడి టూరిజాన్ని డెవలప్ చేస్తున్నాయి. కారణం ఏంటంటే పర్యాటకుల సంఖ్య పెరిగే కొంది రాష్ట్రాల ఆదాయం పెరుగుతుంది.
ఎస్
రాష్ట్రాల ఆదాయం పెరగడంతో పాటు ఈ ఇక్కడికి పెట్టుబడులు ఆకర్షించడానికి ఉపయోగపడేటువంటిది టూరిజం, పర్యాటక శాఖ. పర్యాటకులు అంటే ప్రపంచంలో ఉండేటువంటి అన్ని ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. సో అందరినీ ఆకర్షిస్తే కనుక అప్పుడు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంటుంది.
okay.
వాళ్ళ హైదరాబాద్కి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఎందుకు వచ్చింది అని అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, వాణిజ్యవేత్తలు, రకరకాల వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు event జరుగుతుంది, అందగత్తెల పోటీ జరుగుతుంది హైదరాబాద్.
Yes
అది ఎందుకు? హైదరాబాద్కి ప్రపంచవ్యాప్తంగా ఒక ఫోకస్ తీసుకురావడానికి.
ఎస్
అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా chandrababu నాయుడు గారు పర్యాటక అభివృద్ధిని ఇరవై శాతం నిర్ణయించారు. ఇరవై శాతం వృద్ధి రేటు ఉండాలి అని.
okay. అంటే ఇరవై శాతం అంటే ఏ విధంగా చూసుకోవచ్చు సార్ మనం? ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే ఏపీలో ఎక్కడ పర్యాటకంగా మనం చూసుకుంటే అంతగా డెవలప్ ఏం లేదు.
డెవలప్ లేదు కాబట్టి ఆయన ఇరవై శాతం వృద్ధి రేటు సాధించాలంటారు.
ఎస్
ఇప్పుడు జనరల్గా చదివినప్పుడు పాస్ కావటం ఈజీ, సెకండ్ క్లాస్ తెచ్చుకోవడం కూడా ఈజీ, ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవడం కొంచెం కష్టపడాలి, డిస్టెన్స్ని తెచ్చుకోవడానికి బాగా కష్టపడాలి, నైంటీ పర్సెంట్ తెచ్చుకోవడానికి బాగా కష్టపడాలి, వందకు వంద చేస్తున్న వందకు వంద శాతం మార్కులు సాధించాలంటే కఠోర శ్రమ చేయాలి.
ఎస్. అవును. ఎస్.
సో కాబట్టి అక్కడ ఏమీ లేదు కాబట్టి విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి రేటు ట్వంటీ పర్సెంట్ అని పెట్టారు. మామూలుగా అయితే పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ పెట్టుకుంటారు. ట్వంటీ పర్సెంట్ అంటే అది సాధ్యం అవుతుందని చెప్పి.
ఓకే.
ఏమీ లేని చోట ఇమీడియట్గా దాన్ని డెవలప్ చేయడం ఈజీ కదా. అందుకే ఇప్పుడు అక్కడ మొత్తం ఆంధ్రప్రదేశ్లో పన్నెండు వేల కోట్లకు పైగా ఖర్చుతోటి హోటల్స్ కానీ రకరకాల పర్యాటక సంబంధించినటువంటి భవనాలు కానీ వీటన్నిటిని నిర్మించడానికి అక్కడ పబ్స్ కానీ లేదంటే ఇతరత్ర హోటల్స్ కానీ రెస్టారెంట్లు కానీ ఈ స్టార్ హోటల్స్ నిర్మించడానికి కానీ పెద్ద పెద్ద ఒబేరాయ్ లాంటి కంపెనీలతోటి ఒప్పందం కుదుర్చుకున్నారు.
ఓకే
ఆ పాలసీ ఆల్రెడీ అనౌన్స్ అయింది.
సార్, అయితే ఈ టూరిజం అంటే మనం మామూలుగా ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్? అంటే ఎట్లాంటివి మనం చూడొచ్చు అంటారు?
ఇప్పుడు టూరిజం అంతర్జాతీయంగా పర్యాటకులను ఆకర్షించాలంటే కనుక ఖచ్చితంగా ఇన్నోవేషన్ ఉండాలి.
ఎస్.
ఆ ఇన్నోవేషన్ కోసం ఆయన ఏం చెప్తున్నారంటే సింగపూర్ తరహాలో నైట్ క్లబ్లు, తర్వాత డాల్ఫిన్ షోస్ ఇలాంటివి ఉండాలి అని చెప్పి చెబుతున్నారు.
ఓకే.
తీర ప్రాంతం ఎక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్కి. అలాగే గిరిజ వై విశాఖలో కొండ ప్రాంతాల్లో అరకు లోయ ఉంది, అరకు.
ఎస్.
సో మొత్తం ఆ ప్రాంతాలను అన్నింటిని కూడా ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి ఎక్కడ ఎలాంటివి డెవలప్ చేయాలి అనే దాని మీద కూడా వాళ్ళు ఒక బ్లూ ప్రింట్ తయారు చేశారు.
ఓకే.
దాని ప్రకారం ఇరవై శాతం వృద్ధితోటి పర్యాటక శాఖ ముందుకెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారు. పర్యాటక శాఖ కార్పొరేషన్ ఎండీగా ఉన్నారు amrapali గారు ఉన్నారు, dynamic I A S officer, Telangana నుంచి వెళ్ళారు, అక్కడ ఉన్నారు ఇప్పుడు ఆవిడ.
Yes.
సో అలాగే టెంపుల్ టూరిజం, టూరిజం అని అంటే ఓన్లీ సముద్ర తీరం బీచ్లే కాదు, టూరిజం టెంపుల్ టూరిజం కూడా ఉంది అక్కడ.
ఓకే. అవును.
ఇప్పుడు తిరుపతి లాంటివి, సింహాచలం ఇలాంటివన్నీ ఉన్నాయి, అన్నవరం, ఆంధ్రప్రదేశ్లో టెంపుల్స్ చాలా ఉన్నాయి.
ఎస్. ఎస్.
సో టెంపుల్ టూరిజాన్ని కూడా డెవలప్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నట్టు ప్రసాద్ అనేటువంటి పథకం ఉంది. ఆ పథకం కింద కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు అక్కడ ఈ టెంపుల్ టెంపుల్ టూరిజాన్ని పెంచేదానికి.
ఓకే.
సో టెంపుల్ టూరిజాన్ని పెంచ పెంచడంతో పాటు ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఆస్వాదించడానికి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది పర్యాటకులు వస్తుంటారు.
ఎస్.
సో ఆ పర్యాటకుల్ని ఆకర్షించడానికి వాళ్ళు విడిది చేయడానికి ఏర్పాట్లు ఉండాలి, అప్పుడే వస్తారు.
ఎస్.
అలాగే భద్రత ఉండాలి, అప్పుడే వస్తారు. సౌకర్యాలు ఉండాలి, అప్పుడే వస్తారు. ప్లస్ ఇవన్నీ కల్పిస్తూ కూడా వాళ్ళకి చాలా తక్కువ ఎక్స్పెండిచర్ తోటి ఎక్కువ ఆహ్లాదం ఇచ్చేలాగా ఉండాలి.
ఎస్.
అందుకని ఈయన హోమ్ స్టే అనేటువంటి పాలసీ ఒక సిస్టమ్ని అడాప్ట్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ తిరుపతిలో హోమ్ స్టే అనేటువంటిది పర్యాటక శాఖ అమలు చేస్తుంది. దాదాపు ఆరు వందల హౌసెస్ని గుర్తించి హోమ్ స్టే అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు గోదావరి జిల్లాలు తీసుకుంటే లోగి లోగిళ్ళు ఉంటాయి, లోగిళ్ళు ఇళ్ళు లోగిళ్ళు ఉండేటువంటి ఇళ్ళు ఉంటాయి.
అవును.
వాటిని అంటే మధ్యలో ఖాళీగా ఉంటుంది, పురాతనమైనటువంటి హౌసెస్, వాటిని గుర్తించారు. వాటిని గుర్తించి వాటిని ఆల్రెడీ పర్యాటక శాఖ హ్యాండ్ ఓవర్ చేసుకుంది, లీజుకి తీసుకుంది.
ఓకే.
హోమ్ స్టే చేయడానికి ఇప్పుడు పర్యాటకులు వచ్చినప్పుడు హోటల్స్లోనే దిగాల్సిన అవసరం లే, హౌసెస్లో నుండి హౌసెస్ హౌస్లో ఉండేటువంటి వాళ్ళే వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చేలాగా, ఒక గెస్ట్ వస్తే ఎలా ఆతిథ్యం ఇస్తారు ఆ తరహాలో ఆతిథ్యం ఇచ్చేలాగా హోమ్ స్టే తరహాలో కూడా అక్కడ ఐడెంటిఫై చేస్తున్నారు.
ఎస్. ఓకే.
తిరుపతిలో ఆల్రెడీ ఒక నమూనాగా తీసుకున్నారు, అది సక్సెస్ అయింది. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా కూడా హోమ్ స్టేకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అంటే పర్యాటకులు ఎవరైనా వచ్చి డైరెక్ట్గా ఇంటికి రావచ్చు, చుట్టం వచ్చినట్టు వచ్చేయచ్చు, అక్కడ విడిది చేయొచ్చు, అక్కడ ఉండి పర్యాటకాన్ని ఎంజాయ్ చేయొచ్చు.
ఎస్.
ఇది సింగపూర్లో ఉంది. సింగపూర్లో ఇలాంటి వెసులుబాట్లు ఉన్నాయి. సో ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి పర్యాటకుల్ని ఆకట్టుకోవడానికి వినూత్నంగా ఏది కావాలి? ఇప్పుడు చాలామంది ఏంటి, హోమ్ స్టే చేసినప్పుడు హౌస్ మేడ్కి సంబంధించినటువంటి వంటకాలను ఇష్టపడతారు రెస్టారెంట్ల కంటే కూడా.
అవును.
ప్లస్ హౌస్లో స్టే చేయటం, హోటల్స్లో చేయడం చేయటం అనేది డిఫరెంట్. ఇప్పుడు మన హౌస్లో ఉన్నట్టే మనకి ఒక యాంబియన్స్ ఇచ్చారనుకోండి, అదొక థ్రిల్ వాళ్ళకి. అలాంటివి కొన్ని ఇన్నో ఇన్నోవేషన్గా రకరకాలు చేయటానికి chandrababu నాయుడు గారు ఐడియాస్ ఇచ్చారు.
ఓకే.
ఇప్పటికే రోప్ వేలు కొన్ని కొన్ని ప్రాంతాలని రోప్ వే ఏర్పాటు చేయడానికి కూడా ఐడెంటిఫై చేశారు.
ఓకే. అయితే ఇదంతా ఎన్ని ఇయర్స్ లోపు అయిపోవచ్చు అండి సార్? దీన్ని మనం అమరావతి డెవలప్మెంట్లోనే కన్సిడర్ చేసుకోవచ్చా అంటే?
ఇప్పుడు వన్ ఇయర్కి ట్వంటీ పర్సెంట్ గ్రోత్ రేట్ అన్నారు, అంటే విడతల వారీగా అవుతుంది అది.
విడతల వారీగా.
విడతల వారీగా ఇప్పుడు వీళ్ళకి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ ప్రభుత్వానికి టైం ఉంది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ ఆ ఎగ్జామ్లో పాస్ అయితే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఉంటారు.
ఓకే.
సో వీళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్ అభివృద్ధిని టార్గెట్గా పెట్టుకున్నారు. ఆ ట్వంటీ పర్సెంట్ అభివృద్ధితోటి నీకు ఎవ్రీ ఇయర్ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
సో ఒక త్రీ ఇయర్స్ లోపల గత గతానికంటే విభిన్నంగా పర్యాటకులు, అంతర్జాతీయ పర్యాటకుల్ని ఆకర్షించడానికి ఇప్పుడు నేషనల్ ఈవెంట్స్ని పెడుతున్నారు, కొన్ని ఈవెంట్స్ని పెడుతున్నారు.
అంతర్జాతీయ.
ఈవెంట్స్ ఉంటేనే వస్తారు పర్యాటకులు.
ఎస్.
సో ఈవెంట్స్ పెడుతున్నారు. అలాగే గవర్నమెంట్ తరఫు నుంచి నేషనల్ ఈవెంట్స్ పెడుతున్నారు. పది నేషనల్ ఈవెంట్స్కి డిజైన్ చేశారు.
ఓకే.
అలాగే ఇంటర్నేషనల్ ఈవెంట్స్ పదకొండు ఈవెంట్స్కి డిజైన్ చేశారు. సో ఇలా రకరకాల ఈవెంట్స్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఆకర్షితులు అవుతారు. ఇప్పుడు Sun burn అని హైదరాబాద్లో పెడుతూ ఉంటారు, ప్రతి సంవత్సరం అది గొడవ అవుతుంటుంది సన్ బర్న్.
Yes. ఎస్.
సో అలాంటి ఈవెంట్స్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ కొన్ని, నేషనల్ ఈవెంట్స్ కొన్ని పెట్టడం ద్వారా పర్యాటకుల్ని ఆకట్టుకోవడమే లక్ష్యంగా పాలసీని తయారు చేసి ఇరవై శాతం గ్రోత్ రేట్ ఉండేలాగా chandrababu నాయుడు గారు ఒక దిశానిర్దేశం చేశారు. సో రాబోయేటువంటి రోజుల్లో పర్యాటకమే ఒక అభివృద్ధి మోడల్, అంటే ఇన్కమ్కి, రాష్ట్రానికి ఇన్కమ్ తెప్పించే దాంట్లో అది ఒకటి.
ఎస్.
ఇప్పుడు పర్యాటకులు వచ్చారనుకోండి, వాళ్ళు స్టే చేస్తారు, రెంట్ వస్తుంది, తింటారు, హోటల్స్లో ఇన్కమ్ పెరుగుతుంది, తర్వాత వాళ్ళు ట్రావెల్ చేస్తారు, ఇన్కమ్ వస్తుంది.
ఇన్కమ్ పెరుగుద్ది.
వాళ్ళు అడుగు తీసి అడుగు పెడితే డబ్బే కదా, దాంట్లో నుంచి ట్యాక్స్ వస్తాయి గవర్నమెంట్కి కూడా.
ఎస్ సార్, అవును.
సో కాబట్టి టూరిజాన్ని డెవలప్ చేసి చేస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి ఇన్కమ్ కూడా పెరుగుతుంది.
ఎస్.
అమరావతిని హైదరాబాద్కి మించినటువంటి ఇన్నోవేషన్ హబ్గా తయారు చేయాలనేది. సో అమరావతిని ఇన్నోవేషన్ హబ్గా తయారు చేసి అమరావతిని విజిట్ చేయడానికి కూడా టికెట్ పెట్టే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. కోర్ క్యాపిటల్ ఏరియాలో ఎంటర్ కావాలంటే గ్రీన్ఫీల్డ్ సిటీ ఎలా ఉంటుందో చూడటానికి కూడా టికెట్ పెట్టే అవకాశం ఉంది.
ఓకే. అట్లా టికెట్ పెట్టి కూడా రావడానికి వచ్చేంత chance.
అంతే కదా, ఇన్కమే కదా Ultimate goal ఏంటి, రాష్ట్రానికి ఇన్కమ్.
Yes. ఓకే.
సో ఆ దిశగా ఆయన ఒక దిశానిర్దేశం చేశారు, ఒక టార్గెట్ కూడా పెట్టారు. మరి ఆ శాఖ మంత్రి ఉన్నారు, జనసేన పార్టీకి సంబంధించిన అతను, అలాగే డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్ amrapali గారు ఉన్నారు.
Yes.
సో వీళ్ళందరూ కలిసి ఆ టార్గెట్ రీచ్ అవుతారు, రీచ్ కావాలని చెప్పి ఆయన దిశానిర్దేశం చేశారు.
Yes. Okay okay sir, thank you.
Thank you.